ఇక దాంతో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి కూడా చూడాలి. ఇక్కడ ఏంది అంటే అన్నింటికీ ఇందిరమ్మ ఇండ్ల పేర్లే, చాత చా ఏంది చాతబాడనంతా లీస్టు బయట పెట్టిన రాకేష్ రెడ్డి దేశంలోని ఇందిరాగాంధీ ఫ్యామిలీల పేర్లతో లెక్కలని, స్థలాలు, అవార్డులు, ప్రధా ఏది పథకాలు, అవినీతి, కుల మత రాజకీయాలు తెచ్చిందే కాంగ్రెస్. పీవీని అవమానించే సోనియా గాంధీ కుటుంబం, తెలంగాణ బలిదేవత ఎవరు? రేవంత్ రెడ్డిది వ్యంగ్యం పేరుతో వెలి వెకిలి భాష, వెయ్యి ఎకరాల కేసీఆర్ ఫామ్ హౌస్ చూపిస్తావా, నిరూపించకపోతే ముక్కు నేలకు రాస్తా రేవంత్కు సవాలు విసిరిన రాకేష్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. అన్నింటికీ ఇందిరమ్మ ఇండ్లే పేర్లే ఉన్నాయి అంటూ కూడా రాకేష్ రెడ్డి నిన్న అగ్గి మీద గుగ్గిలమైంది. అదేందో మనదేంది మన ఏంది ఏదన్నా షాపింగ్ మాల్లో పోతే ఇట్లా లీస్ట్ ఇస్తారు చూడు, ఇట్లా పట్టుక కరెంటు బిల్లు లెక్క ఇట్లా ఇట్లా పరిచిండు ఆడికిడికి. ఏంది గాంధీ పేరుతో ఉన్న పేర్లు, అవార్డులు, పథకాలు రకరకాలుగా పూర్తి స్థాయిలో కూడా మొత్తం ఇంటి స్థలాలు మొత్తం ఇట్లా పెట్టి లీస్టు పెడితే నేనేమనుకున్నా అంటే మరి అన్నదేమన్నా జేబులకెళ్ళి ఇట్లా కింద పడ్డదా అనుకుంటే కాదట. అవన్నీ ఏంది గాంధీ ఇందిరమ్మ ఇళ్ళ పేర్లతోని కానీ గాంధీ వంశస్థుల పేర్లతోని పథకాలు కానీ అవార్డులు కానీ రకరకాలుగా ఉన్నాయి. అన్నీ కూడా రాకేష్ అన్న పొల్లు పొల్లు ఇజ్జత్ తీసిండు. నిన్నటి మీకు కావాలంటే వైఆర్టీవీలో ఉంటుంది రాకేష్ రెడ్డి ప్రెస్ మీట్ మాత్రం మిస్ కాకుర్రి. మీరు ఇతరత్ర ఏ ఎంటర్టైన్మెంట్ షోలు మిస్ అయిన పరిస్థితి పర్వాలేదు, కానీ నిన్నటి రాకేష్ రెడ్డి ప్రెస్ మీట్ మాత్రం మీరు మిస్ కాకుర్రి. అది ఎంత అద్భుతంగా ఉన్నది అంటే ఒక ఏంది అంటే మంచి మ్యూజిక్ వాయించినట్టుగా ఉంటుంది రేవంత్ రెడ్డి. మీరు ఇనుర్రి, మీరు వినాలే గంతే నేను చెప్పా. రైట్, నాలుగు వందల కోట్లు ఇవ్వలేదని ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, హైడ్రా పేరుతో వసూళ్ల దందా, ముడుపులు ఇచ్చిన వాళ్ళ బంగ్లాలు సేఫ్, బ్లాక్ మెయిల్కు రేవంత్ బ్రాండ్ అంబాసిడర్, హామీల డైవర్షన్కే ఎమ్మెల్యే ఇండ్లపై దాడులు, ప్రశ్నించినందుకే ప్రతిపక్షాల నేతల ఆ తిట్ల పురాణం, ఫేక్ న్యూస్ రాలే రాసే వాళ్ళని ఎవరిని వదిలిపెట్టమంటూ కూడా డైరీలో అన్ని నోట్ చేసుకుంటున్నామని చెప్తున్నారు. అయితే విషయం ఏంది అంటే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉన్నది. సరే, ఈ నాలుగు వందల కోట్ల విషయం అయితే మరి అది పక్కన పెడితే చంద్రబాబు నాయుడు మీ అందరికీ తెలుసు కదా, వైఎస్ జగన్ కూడా అందరికీ తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్ పంచాయతీది. మీరు నాగార్జున ఎన్ ఎన్ ఎన్కన్వెన్షన్ కూల్చివేత గురించి రకరకాలుగా చేసుకుంటున్నారు. సరే, వాస్తవమే, ఈ నాలుగు వందల కోట్లది కూడా ఒక చర్చ అయ్యి ఉండొచ్చు, కా నేనేమంటలేను. అయితే ఈ నాలుగు వందల కోట్లను పక్కన పెడితే చంద్రబాబు నాయుడుకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు ఎవరు అంటే హీరో నాగార్జున. దాంట్లో మీకు ఎలాంటి డౌట్ లేదు, ఇంటి సభ్యుడుగా ఉంటాడు ఆయన. Almost ninety nine percentage Nagarjuna, Y S Jaganmohan Reddy ఇద్దరు దోస్తులు. ఆర్థిక మూలాలు, పెట్టుబడులు ఎక్కడి నుండి వచ్చినాయి? వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎవరెవరైతే సాయం చేసిలో వాళ్ళ ఇండ్ల మీద ఈ చంద్రబాబు డైరెక్షన్లో వచ్చిన హైడ్రా కూల్చివేసింది. ఇది క్లియర్ కట్టు, ఎవడు అవునన్నా కాదన్నా ఇదే సత్యం. నిజమండి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎవరెవరైతే దగ్గర ఉన్నారో, ఎవరెవరైతే పూర్తి స్థాయిలో కూడా ఎవరెవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆప్తులుగా ఉన్నారో వాళ్ళందరి కూడా కూల్చేసే ప్రయత్నం చేసిళ్ళు. దాంట్లో భాగంగా ప్రప్రథమంగా కూడా నాగార్జున ఎన్కన్వెన్షన్ కూడా కూల్చివేసింది. ఇదంతా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో వ్యూహరచన జరుగుతున్నది. ఈ మున్సిపల్ సెక్రటరీకి సంబంధించి కూడా మన తెలంగాణ బిడ్డేం కాదాయనే, ఆంధ్రప్రదేశ్ బిడ్డే, ఆయన ఆధ్వర్యంలోనే ఇవన్నీ నడిచినాయి అనేది కూడా మీరు క్లియర్ కట్గా అర్థం చేసుకోవాలి. ఇక్కడ నాలుగు వందల కోట్ల విషయం వాస్తవమే, దీంతో పాటు అడిషనల్గా జరిగిన చర్చ కూడా ఇది. సో బిడ్డ నువ్వు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎట్లా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తూ ఆ పార్టీని ఎట్లా ఆంధ్రప్రదేశ్లో చేస్తావు అనేది కూడా చెప్పిండు. నేనేమంటున్నా అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిది ఆంధ్రప్రదేశ్లో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి విషయంలో జరిగిన మూడు తప్పిదాలు ఏంది అంటే, అలా పూర్తిగా కూడా ఆర్కే రోజాకు సంబంధించిన దాంతోపాటు కొడాలి నానికి సంబంధించి, దాంతోపాటు ఆయన ఇంకో ఆయన పేరు ఉంటాడు కదా ఆంధ్రప్రదేశ్ మంత్రి, ఆయన పేరు అదే మహేష్ బాబు అత్త ఇట్లనే పెట్టి చూసిండు చూడు, ఏం పేరు ఆయన పేరు, అయ్యో ఆయనే. వీళ్ళందరూ ఇంకొక ముగ్గురు, మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఆరుగురు కలిసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవడానికి నాందే. ఇష్టానుసారంగా వాక్చాతుర్యం, భావ ప్రకటన స్వేచ్ఛ, మాట్లాడే తీరు చాలా అవసరం. తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఇది చాలా అవసరం, ఆంధ్రప్రదేశ్లోకి ఇంకా అవసరం. ఎందుకంటే అక్కడ ఆ ఎట్లా మర్యాద అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మంత్రులు మాట్లాడిన లత్తకోరు ఆవు అసలు పక్కెరకు రాని విషయాలన్నీ మాట్లాడి నిజంగా జగన్ ప్రభుత్వాన్ని కూల్చేసి వాళ్ళే కూల్చేసుకున్నారు. సొంత పార్టీకి సంబంధించిన మంత్రుల యొక్క భాష పరిభాష వల్లనే అక్కడి ప్రభుత్వం కూలిపోవడానికి ప్రధాన వీళ్ళు కూడా ఒక కారణం అని చెప్తున్నా. అన్ని కారణాలు ఉన్నాయి, ఇదొక కారణం నేను చెప్తున్నా కదా. సో ఎన్కన్వీనే ఎన్కన్వెన్షన్కు సంబంధించి జరిగిన విషయం అది. ఇక గాంధీ దవాఖానా, పేదోడికి దిక్కు దివానా ఏంది అంటే గాంధీ దవాఖానా. మీరు ఎక్కడికన్నా ఊర్రి ఏమన్నా చేయర్రి, గాంధీ దవాఖానా ప్రతి పేదోడి.